Okay my dear soldiers, score నూట నలభై ఐదు. రేపు రౌండ్ ఫిగర్ చేసి రెండు యాభై పెట్టండి చాలు, మిగతా సంగతి నేను చూసుకుంటా. గది సరే గాని దెబ్బ ఎట్టుందే బుమ్రాబాయ్? గదేందో వ్యా, కెప్టెన్గా ఉన్నప్పుడు గిస్వంటివి ఏమనిపించవు. ఫస్ట్ అయితే మీరు ఓ రెండు యాభై జోపర్ వ్యా, చూసుకుందాం. ఓ సిని రెండు యాభై కాదు, మిమ్మల్ని రెండు నూర్ల దాకా కూడా రానియా. నీ ఎవ్వరు రేపు సినిమా ఖతర్నాకుంటది. నైనా బోలాండు ఇంకొక రెండు మూడు ఓవర్లు గానీ అవుట్ కాకుండా ఉండింటే ఇయ్యాలనే స్కోరు రెండు నూర్లు దారుతుండవే. Just miss. Yeah మాట కా మాట వేపంతో గదేం చప్పరేయడంలే. నీ ఎవ్వ టీ ట్వంటీని గుర్తుకు తెప్పించినవు. గిప్పుడు అనిపిత్తాంది వే, గిట్టనే ఫస్ట్ నుంచి అటాక్ చేసింటే నిజంగానే కథ వేరే ఉంటుండే. లేకపోతే ఏందన్నా గుల్లిచ్చుకొని గుల్లిచ్చుకొని ఆడుతుంటే దెబ్బలు తాకుతున్నాయే. అయినా డ్రా అయ్యే ఛాన్సే లేదు, పక్క రిజల్ట్ వత్తది. గస్వంటప్పుడు ఎట్టాడితే ఏముందన్నా, స్కోర్ వస్తే చాలనుకున్నా గంతే. సూపర్ తమ్ముడు. గది సరే గాని నువ్వెందే విరాట్ అన్నా మళ్ళా గదే ఆఫ్ సైడ్ బాల్కే బిస్కెట్ అయితివి. ఏం చేస్తావు తమ్ముడు, నాకున్న గా ఒక్క వీక్నెస్ ని వానిగాన్లు కనుక్కున్నారు. ఆ గట ఒకటి రెండు మూడు సార్లు అవుట్ అయితే వీక్నెస్ అనుకోవచ్చన్నా, ఇంకా పొద్దుమూకులు గదే యాసంగం పెట్టుకుంటే దాన్ని వీక్నెస్ అనరే. కరెక్ట్ చెప్పినావన్నా. ఓసని నువ్వేం తక్కువ నావే, నూరు జోపినాల నుంచి చూత్తన్నా, ఇట పోతున్నావు గట రెండు కాళ్ళు ఎత్తేసుకొని వస్తున్నావు. తమ్ముడు జైస్వాలు కొత్త బాల్తో మరీ అంత అటాకింగ్ పనికి రాదువే. గిదేం వన్ డే టీ ట్వంటీ కాదు, టెస్టు. ఇప్పుడు చూడు మన స్కోరు ఎంత తక్కువ ఉందో. ఎస్, ఒకటి తక్కువ అయిందే బుమ్రన్న. వారిని ఏందివే ఒక్కటే? అవునన్నా, ఇరవై రెండు ఒక్కటి జోపింటే ఇరవై మూడు అవుతుండే. గా కాన్స్టాస్ గాని క్రాస్ చేస్తుంటే. వారని గిదేందివే? నైనా బుమ్రా గిదేం చూసినావుతి, ఇంకా గిసువంటివి మచ్చుగున్నాయి. బైదివే కెప్టెన్సీ అంటే మాటలు కాదువే. కరెక్టేనే రోహిత్. ఎనీహౌ తమ్ముడు ప్రసిద్ధ్ కృష్ణ అయితే మూడు పుల్లలు తీసి మంచి సపోర్ట్ ఇచ్చినాడే. గిదే సపోర్ట్ లాస్ట్ ఇన్నింగ్స్ లో కూడా ఇచ్చినాడు అనుకో, మ్యాచ్ నమ్దేనే. I'm ready అన్నా. వా అన్నో, నేను కూడా నీ సరీత పుల్లలు తీసినా అన్నా, నన్ను జర గుర్తించే. ఎస్ సూపర్ తమ్ముడు, గిదే సపోర్టు నెక్స్ట్ ఇన్నింగ్స్ లో కూడా ఇయ్యాల చూడు. ఓకే అన్నా. బుమ్రా బై టార్గెట్ రెండు యాభైయే కాదు, అవసరమైతే మూడు నూరులైనా పెడతంతి. మన బౌలర్లు కూడా నీకు సపోర్ట్ నీకు రెడీగున్నారు. ఫస్ట్ అయితే దెబ్బకు సూదులు వేయించుకుని దబ్బున. నువ్వు మన కోసం మారుతున్నావా లేకుంటే వాని గాన్ల కోసం మారుతున్నావా? నీ యవ్వ అవసరం ఉన్నప్పుడల్లా దబ్బున పీక్తున్నావు. సైలెన్సరో దీనంతటికీ కారణం మన కాన్స్టాస్ గాడేనే. కావాలంటే గిది చూడు. నీ యవ్వ గదొక్క ఓవరు గుల్లిచ్చి పొద్దున్నే ఫ్రెష్కొచ్చి దుమ్ము లేపుదామంటే ఊకే ఉన్నోనికి గెలికి గెలికి రోకు తెప్పించినాడు. అరే మామూలుగానే గా బుంబుంబాలను తాకించుకోలేం, ఇంకా మూలిగి మూలిగి జిమ్మితే నాతో యాడైతదనే. అవునువే కాన్స్టాసో, నీకు ఎన్ని తూర్లు చెప్పాలే, మన టార్గెట్ డబ్ల్యూటీసీకి ఇండియా వాళ్ళు కాదని. ఏమో చూడన్నా, నూరు జప్పరిచ్చిన రెండు నూర్లు జోపిన రాని పాపులారిటీ గీ ఇండియా వాళ్ళను గెలుకుతే వస్తుంది. అయినా వాళ్ళు నా పుల్ల వీకినాక ఏం సెలబ్రేటే చేయాలన్నా ఎందుకనుకున్నావు? ఓసిని సన్నపిల్లగాంతో ఎందుకు తీ అనుకున్నారో ఏమోవే. వా తొక్కేం కాదు, ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ ఉంది, మళ్ళా గెలుకుతే యాడ నూరు సప్పరిస్తాడేమో అన్న భయమన్నా. సుత్తునవనే బుమ్రన్న గీ ఎర్రోడు చూడే ఎట్ట ఒగలు పడుతున్నాడో. సుత్తన్నా సుత్తన్నా అన్ని సుత్తన్నా, మళ్ళా సెకండ్ ఇన్నింగ్స్ లో వస్తాడు కదా. ఈ తూరు పిల్లోడు గిల్లోడని చూసేదలెత్తి నీ ఎవ్వ ఉన్నే కాడికి ఇసిరి జిమ్ముతే ఈపులు విమానం కావాలే, మొత్తం ఈపుల బడ్జెతి.
ఒరే హెడ్డుగా సూత్తునవలే, బూమ్రబై చూడు ఎంత కాక మీద ఉన్నాడో. ఫస్ట్ రెండు మ్యాచుల్లో ఉన్న ఊపి యాడికి పోయిందిలే. సైలెన్సరో బూమ్రన్న ఎంత కాక మీద ఉన్నా నన్ను అవుట్ చేయలేడితి, టెన్షన్ పడాకు. ఇంకా నెక్స్ట్ ఇన్నింగ్స్ లో కథ మొత్తం వేరే ఉంటది. ఓసిని ఎట్ అవుట్ చేస్తాడువే నాకు అర్థం కాదు. ఆ అంతలకు ఒత్తనగా డిఎస్పీకి సరెండర్ అయితా అంటే నీ ఎవ్వగి సిరాజ్ గాడు ఒకడు ఓలు దొరకనట్టు నాయంబడేవన్నాడు. గా బుమ్రకి దెబ్బ దాకినట్టు వీనికన్నా దాకదు. అవునే బుమ్రన్న దెబ్బంటే యాదుకొత్తుంది. ఇంతకి డాక్టర్లు ఏమన్నారే? వత్తావు కదా. ఏ రాకుండా ఎట్టుంటవే, అవసరమైతే రెండు నొప్పు సూదులు వేసుకునైనా సరే వత్తతి, బుగులు పడాకు. నీ ఎవ్వ మ్యాచ్ మాత్రం ఇడిచి పెట్టేదేలే. ఎస్ ఫస్ట్ ఇన్నింగ్స్ లో వాళ్ళ సరీత స్కోరు పెట్టినామంటే గా క్రెడిట్ అంతా నీదేవే వెబ్స్టరు. నీ ఎవ్వ సిరీస్ లో ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నా యాభై జోపి ఇజ్జత్ కాపాడినావు. ఏ గిదేం చూసినావే, సెకండ్ ఇన్నింగ్స్ లో ఇంతకు మించి ఉంటది చూడు. అవునే స్మిత్ బై, ఇంత ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ఏందే నువ్వు? నీ ఎవ్వ అవుట్ అయితే గీతే గా బుమ్రాకో సిరాజ్కో కావాలా గాని పోయి పోయి సిరీస్ లో ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నాగా ప్రసిద్ధ కృష్ణకి ఎట్ట చిక్కినావే? గదేవే నాకు అర్థం కాకుంది. నీ ఎవ్వ ఇంతకున్న వీక్నెస్లు వీనికెట్ట తెలిసినాయా అని. ఆ పెద్ద వీక్నెస్లు. అరే నీ బ్యాటింగ్ ని నేను పిండి బడికి పోతున్నప్పటి నుంచి చూత్తన్నా. కమ్మిన్సన్నో ఇంకా ఉత్త నాలుగు పుల్లలున్నాయే, పొద్దున ఒత్తనే పీకి వాడేయాల చూడే. దబ్బ దబ్బ బువ్వ టయానికల్లా ఊది వాడేసి పోయి బిగ్ బ్యాష్ ఆడాలే. అర్థం చేసుకోయే, జర పొద్దుగాలగా నాలుగు పుల్లలు పీకి వాడేయర్రి. తమ్ముడు గిప్పుడే నువ్వు శానా ఏగుతున్నావు, జర ఉప్పు తగ్గి. ఎస్ గీ ఇండియాని నమ్మనికనే లేదు. మట్టసంగా సందు చూసుకొని వాటంగా పుల్లలు వీకాలే, లేకుంటే మళ్ళా తిప్పలు తిప్పలైతది. కరెక్ట్ చెప్పినావే బోలాండో. ఒరే సైలెన్సరో, మీరు డబ్ల్యూటీసీ ఫైనల్ కి పోవాలంటే గీ మ్యాచ్ గెలిచి తీరాలే. మళ్ళా గా లంకనాయలతో సిరీస్ కూడా గెలిచాలే. మీరు కింద మీద పడి గీ మ్యాచ్ గెలిచినా గడ గా లంకనాయలు మీకు లస్సి దాపనికి రెడీగా ఉన్నారు. నా మాటిని ఓ పదహారు నూళ్ళు ఫోన్ పే చేయవా, మిమ్మల్ని నా టిప్స్తో సునాయాసంగా ఫైనల్కి పట్టుకొత్తా. ఎంచక్క మనం మనం ఫైనల్ ఆడుకోవచ్చు, ఏమంటావు? వారిని గీ ఇండియా వాళ్ళనే గింతరానా డామినేట్ చేస్తాన్నాం కదనే, ఇంకా గా లంకనాయలు మాకు లెక్కన చూసుకుంటాం తి. ఒరే మీ ఎంత దేర్తి మగ్గాలని యాడ జుల్లే జుర్రా. అరే వాని గేళ్లతో వాని గేళ్ల ఊర్లో ఎన్నడన్నా గెలిచినారలే. ఉత్త పదహారు నూరులకి వెనకల ముందరైతున్నావు. నీ ఎవ్వ బాగా రిమ్మ పట్టినావు. గీ మ్యాచ్ అయితే అయిపోని చెత్త నీ సంగతి. ఎస్ బువమ్మ వర్సెస్ ఆస్ట్రేలియా బొమ్మ దద్దరిల్లు తత్తి. నీ ఎవ్వ దీనికోసమైనా రేపు మ్యాచ్ని కింద మీద పడైనా సరే గెలుస్తామన్నా.